Two point five eight is the precise number. So please give your best and all the best to today's persons and see you on the other side with lots of
Thank you for your elaborate speech, and uh, I pray the Almighty to shower His blessings on all of you and want to see. If you don't register, okay, your name will not be reflected in the online exam. Lab three, three eighty-two, four zero one. Okay, these are the venues for the uh, S V R College. Okay.
Yes, sir.
Andhra Pradesh information technology academy వారి ఆధ్వర్యంలో నంద్యాలలోని RGM ఇంజినీరింగ్ కాలేజీలో నవంబర్ పదవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు ఇన్ఫోసిస్ పూల్ క్యాంపస్ డ్రైవ్ అనేది జరుగుతుంది. ఈ యొక్క డ్రైవ్లో దాదాపు ఆరు జిల్లాల నుంచి, రాయలసీమలోని ఆరు జిల్లాల నుంచి ఐదు వేల మంది విద్యార్థులు ఇక్కడ పార్టిసిపేట్ జరగడం అనేది జరుగుతుంది. దీనిలో కర్నూలు, కడప, రాజంపేట, కడప, సత్యసాయి, అనంతపూర్ జిల్లాల పిల్లలందరూ కూడా ఈ డ్రైవ్లో పార్టిసిపేట్ అనేది చేయడం అనేది జరుగుతుంది. దీనికి కావలసినటువంటి వసతులన్నీ కూడా RGM ఇంజనీరింగ్ కాలేజ్ వారు ఇప్పటికే ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ ఐదు వేల మంది పిల్లలు పదవ తేదీ, పదకొండు, పన్నెండవ తేదీలలో ఇక్కడ ఈ ఆర్జిఎం కాలేజీలో ప్రతిరోజు కూడా రెండు సెషన్స్ అనేవి జరుగుతాయి. మార్నింగ్ టెన్ టు ట్వెల్వ్, అదేవిధంగా మధ్యాహ్నం రెండు నుంచి నాలుగు వరకు ఎగ్జామినేషన్ జరుగుతుంది. కాబట్టి ఈ యాజమాన్యం మరియు అడ్మినిస్ట్రేషన్ తరపున ఇక్కడికి వచ్చేసినటువంటి పిల్లలందరికీ కూడా ఆల్ the best చెప్తున్నాం. Thank you one and all.
ఎలాంటి ఉద్యోగాలు ఉంటాయి సార్ వీళ్ళకి? ఎట్లాంటి ఎగ్జామ్స్ ఉంటాయి వీళ్ళకి?